చేసుకుందాం. ఉత్తేజితంతో ఇంతకు ముందు కంటే ఎక్కువ ఉత్తేజం చెంది రాబోయే కాలంలో మంచి. Please claps one sir, ఇక్కడ వరకు వచ్చింది ఖాళీ. This is our new academic year. గత సంవత్సర అకాడమిక్ ఇయర్ లో సాధించిన విజయాలు బడి ప్రారంభం రోజునే మనకి పాఠ్య పుస్తకాలని, యూనిఫామ్స్ ని సరఫరా వచ్చేవి కాదు. కానీ గడిచిన సంవత్సరం నుంచి పాఠశాల ప్రారంభ మనం యూనిఫామ్స్ ని, బుక్స్ ని పంపిణీ చేసుకోవడం చాలా హ్యాపీగా మనం ఆ, ఒక ఆ, వేడుకగా జరుపుకునే సందర్భం. ఇట్లాంటి సందర్భానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొదటిసారిగా మన పాఠశాల గత సంవత్సరం ఎస్ఎస్సిలో ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్ అత్యధికంగా సాధించి ఐదు వందలకు పైగా అరవై ఆరు మంది విద్యార్థులను మనము ఆ, సాధింప చేసుకోగలిగినామంటే అదంతా మరి ప్రభుత్వం మన వెనక ఉన్న ప్రోత్సహించడం కావచ్చు, ఉపాధ్యాయుల కృషి కావచ్చు, మరి మనకి జిల్లా ఆ, పా- చేతుల మీదుగా అమ్మ మీరు రండిరా. నవ్వుకుంటూ ఒక పండగలాగా తీసుకోవాలి హ్యాపీగా. అన్న ఎంఏ గారు కొంచెం నవ్వుకుంటారు. రైట్, మీరు ఇవ్వండి. ఇక్కడ రా, ముందుకు రండి, ముందుకు రండి. రైట్, ముందుకు రండి. సార్ సరిపోతుంది, ఆపండి, ఇది సరిపోతుంది. పిల్లలు ఒకసారి మంచిగా చూడండి. ప్రతి ఒక్క తరగతి పిల్లవానికి ఉచిత పాఠ్య పుస్తకాలు అండ్ నోట్ బుక్స్ కూడా మొదటి రోజు ఇవ్వడం అంటే చాలా హ్యాపీ. అంటే మొదటి రోజు నుంచే వాళ్ళు పాఠ్యాంశాలు ప్రారంభించుకోవచ్చు, బుక్స్ నోట్స్ రాసుకోవచ్చు. Very first day. Sir sir rate ఎక్కువైతుంది సార్. ఒకసారి మంచి ఫోటో ఉండండి సార్. సార్ సార్ ఈ ఫోటో ఆపండి కొంచెం. Very well. Twelve thousand scholarship వస్తుంది సార్ అమ్మాయికి, ఫైవ్ ఇయర్స్ వస్తుంది సార్. ఏఎంసి జిల్లా సార్, ఎంఈఓ దోశ రఘుపతి సార్ గారు. ఆ, ఒకసారి చేయండి.
చదవండి. ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన, గవర్నమెంట్ కాలేజ్లో చదివిన, ముందు నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి మా ఎంబీఏ వరకు గవర్నమెంట్లో చేసిన. ఓకే, స్కూల్లో భోజనం లేకుండే, ఈ స్కూల్ మీకు ఈ- ఈరోజు మీకు పుస్తకం ఇ- ఇస్తున్నారు. మనమే కొన్నాం, బట్టలు లేదు, మా అమ్మ మా అమ్మ నాన్న ఇస్తారు. కానీ మీ అందరి దగ్గర ఒక లక్ష్యం ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎవరు వస్తారు చదవడానికి? పేద తరగతి అండ్ మధ్య మధ్య మీడియం మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడ వస్తారు, మా వాళ్ళ పి- పిల్లలకి పంపుతారు. కానీ మీ పిల్లలు చేతిలో ఉన్నాయి. ఈ మీరు మీ త- తండ్రి తల్లి తండ్రికి ఎట్లా ఈ పావర్టీ ట్రాప్ నుంచి బయటకు తీసుకొస్తారు? ఎట్లా తీసుకొస్తారు? మీరు మంచిగా చదివితే మీరు రేపు డాక్టర్, ఇంజనీర్, లాయర్, ఏదో మంచి ఆ, ఏ ఉద్యోగం తీసుకువచ్చి అండ్ ఆంటర్ప్రినర్ ఏదో బిజినెస్ చేస్తే మీరు మీ పి- మీ ఫాదర్ మదర్కి ఈ పావర్టీ ట్రాప్ నుంచి, పేద తరగతి నుంచి బయట తీసుకురావచ్చు. సో మీ గోల్ ఎక్దమ్ క్లియర్ ఉండాలి. మీ గోల్ ఏమి ఉండాలి? ఇక్కడ వస్తున్నాం, మాకు ఏం ప- ఇప్పుడు బుక్ ఇస్తున్నారు, దీనికి మంచిగా మీరు అధ్యయనం చేయాలి. దీని మీద ఆ బుక్ ఎంత లాజికల్ ఉన్నాయంటే ప్రతి నెలలో ఏమేమి ఉండాలి, ఏమేమి సిలబస్ కంప్లీట్ అవ్వాలి, దీంతో పాటు వర్క్ బుక్ ఉన్నాయి, మీకు నోట్ బుక్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీరు లోతుగా పోయి అధ్యయనం చేయండి. ఒకవేళ మీకు రాకపోతే మీ దగ్గర క్యూరియాసిటీ ఉండాలి, అడగాలి, ఎందుకు ఇది అయితలేదు, ఇది నాకు అర్థం రాలేదు. కొంతమంది ఒక క్లాస్ నలభై మంది పిల్లలు ఉంటారు, కొంతమందికి అర్థం వస్తుంది, కొంతమందికి అర్థం రాదు. కానీ కొంతమంది సిగ్గుపడతారు, ఏ ఆ- అబ్బో నాకు రాలేదంటే నేను అడగను. అది సిగ్గు మీరు పక్కన పెట్టాలి. మీ టీచర్ వాళ్ళతో ఇక్కడ మంచిగా అడగాలి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఏముంటాయంటే కాంపిటీషన్ రాసి టీచర్ వస్తారు, చాలా కాంపిటీషన్ రాసి వస్తారు, చాలా క్వాలిఫైడ్ ఉంటారు. కానీ ప్రైవేట్ స్కూల్లో అలాంటి పరిస్థితి లేదు. ఓ పది వేలలో ఎంత, పది పన్నెండు వేల అంతా వస్తుంది కదా వాళ్ళకి జీతం, ఎవరికి తీసుకుంటారు? కానీ మీరు మీకు అంత మంచి అవకాశం దొరికింది అంటే దయచేసి దీనికి మీరు మంచిగా వినియోగించాలి. ఈ రోజు నుంచి మీకు కొత్త అన్ అకాడమీ నుంచి ఉన్న ఫౌండేషన్ కోర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం నీట్ ఐఐటి కోసం. సో అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది. నా రిక్వెస్ట్ ఏమంటే ప్రిన్సిపల్ గారితో, ఆ టీచర్స్తో దయచేసి మీరు కూడా హోంవర్క్ చేసి రావాలి. హోంవర్క్ అంటే ఇక్కడ వచ్చి బుక్ చదివి ఓన్లీ డిక్టేషన్ చేస్తే చేస్తే అవ్వదు. మీ ఇంటి దగ్గర హాఫ్ అన్ అవర్ మీరు ఆ సబ్జెక్ట్ మీద ఏం చదివిస్తారు ఈరోజు, దీని మీద మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసి రావాలి. అది చే- చేసుకు చేసుకోవచ్చిన తర్వాత మీరు మంచిగా వాళ్ళకి చెప్పగలుగుతారు. మీరు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే, భోజనం లేదు, ఇప్పుడు గ్యాస్ కూడా ఇవ్వబోతున్నాం, మీకు ఈ పొగ పొగ ఏం రాదు. సో మీ మీకు మీ పైన బాధ్యత ఉంది, మీ ఇద్దరి పైన. దయచేసి అది కూడా ఈరోజు మీరు సెట్ చేయండి. ఇక్కడ దాదాపుగా ఏడు వందలు ఉన్నారు. ఎంతమంది పిల్లలు? సెవెన్ ట్వంటీ ఉన్నారు. సో మీరు అందరూ మంచిగా చదవాలి. ఏదో డాక్టర్, ఇంజనీర్ అయి, అడ్వకేట్ అయి, ఏదో పెద్ద బిజినెస్ ఓపెన్ చేసి మీ తల్లి తండ్రికి మీ పవర్టీ ట్రాప్, పేద తరగతి నుంచి మంచి తరగతిలో తీసుకురావాలి. అది మీ చేతిలో ఉన్నాయి.
నా మాట అర్థమవుతుంది? సో దయచేసి ఈ గవర్నమెంట్ ఇచ్చిన మాకు మా టైంలో అలాంటి లేదు, అలాంటి గవర్నమెంట్ మా రాష్ట్రంలో లేదు. నేను ఉత్తరప్రదేశ్, యూపీ, బీహార్ నుంచి వస్తాను. అక్కడ ఇలాంటి మొదటిసారి ఫస్ట్ డే అట్లా బుక్స్ ఇయ్యరు, యూనిఫామ్ ఇయ్యరు. దయచేసి ఇంత మంచి గవర్నమెంట్ అంత ఆలోచనతో మీకు ఇస్తే అది వినియోగించండి. దయచేసి గ్రహించి ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీకు పట్టు రావాలి. ఓకే, క్వశ్చన్ అడగాలి మీ టీచర్స్తో. ఏదైనా ప్రాబ్లం అయితే ఎంఈఓ గారు ఉన్నారు, నేను ఉన్నా, నా కలెక్టరేట్ ఇక్కడ ఉంది, మా ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు. ఉన్నారా పేరెంట్స్? ఆ పేరెంట్స్ ఉన్నారు. మీకు ఎక్కడైనా ప్రాబ్లం వస్తే, టీచర్ తక్కువ ఉంటే, ఏదో సబ్జెక్ట్లో మిస్ మ్యాచ్ అయితే మీరు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్లో ముందు చెప్పాలి, ఎంఈఓ గారు వాళ్ళకి చెప్పాలి, లేకపోతే నా దగ్గర తీసుకురావాలి ఆ సబ్జెక్ట్ మ్యాటర్కి. నోరు మూసి కూర్చుంటే ఏం కాదు. దయచేసి ఈ ఈరోజు మనం బుక్ మీకు పంపిణీ చేస్తున్నాం. తొందరగా అన్అకాడమీ నుంచి క్లాస్ కూడా స్టార్ట్ అవుతుంది. అది కూడా ఒక వన్ అవర్ మీరు ప్రతి ఒక్క క్లాస్కి, అన్అకాడమీ క్లాస్ మీ ట్రైనింగ్ జరిగింది కదా, ఆ వన్ అవర్ మీరు ఎక్స్ట్రా కేటాయించాలి నీట్ ఐఐటి కోచింగ్ కోసం. దయచేసి అది చేసి మీరు మీ పిల్లలకి మంచిగా చదువుయండి. ఈ ఈసారి మాకు ninety eight point one five percent pass percentage ఉన్నాయి మా జిల్లాలో. సో పోయినసారి థర్డ్ పొజిషన్లో ఉన్నా ఈసారి పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. సో మీరు ఇంకా మంచిగా చదివి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మా జిల్లాకి రావాలి, అదే కోరుతూ మీతో సెలవు తీసుకుంటాను. Thank you.
అలాగే మన హెచ్ఎం గారు మరియు మిగతా అధికారులందరికీ, ముఖ్యంగా తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈసారి ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది. అదేంటంటే గత కాలంలో మనకి స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత కానీ బుక్స్ కానీ అలాగే మీకు కావాల్సిన డ్రెస్సెస్ కానీ కరెక్ట్గా సమయంలో అందించలేకపోయి, కాకపోతే ఈసారి మనకు స్కూల్స్ స్టార్ట్ అయ్యే ముందే ఇవి మనకు పంపిణీ కార్యక్రమం చేయబడుతున్నందుకు మన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రభుత్వ మన ప్రభుత్వ పాఠశాలలో చాలా మందికి ఒక రకమైన చిన్న చూపు ఉంటుంది. కాకపోతే మనము ప్రైవేట్కి ధీటుగా కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ మన స్టాఫ్ కానీ మొత్తం ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ వాటికి ధీటుగా మనకి ఇక్కడ ఉత్తీర్ణత తీసుకొస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు ఒకటి గమనించాలి, ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ ఎక్స్పీరియన్స్ తోటి ఉండి బాగా చెప్తారు, పట్టి పట్టి అంటారు. కాకపోతే ఏ మన ప్రభుత్వాలు నిర్వహించే డిఎస్సిని తట్టుకొని వీళ్ళు మార్క్స్ సాధించినట్టు సాధిస్తున్నారు కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ మన సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ కలిగి ఉంటారు మన మన ఇక్కడ ఉన్న స్టాఫ్ కాబట్టి మన తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాల వైపు మొగ్గు చూపాలని తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నేను ఇప్పుడు నా పిల్లలు చిన్న పిల్లలు అయితే ఖచ్చితంగా నేను ఈ ప్రభుత్వ పాఠశాలలోనే చేరవేసేదాన్ని. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వము చాలా ఫెసిలిటీస్ కల్పిస్తుంది పిల్లలకి. ప్రొద్దున వచ్చినప్పటి నుండి మన టిఫిన్స్తో పాటు అలాగే మనకు మధ్యాహ్న భోజనం, అలాగే పిల్లలకు కావాల్సిన ప్రతిదీ కూడా అందజేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇది గమనించి ముఖ్యంగా మీ పిల్లలందరినీ మన ప్రభుత్వ పాఠశాలలో చేర్చేందుకు ముందుకు రావాలని తెలియజేస్తున్నాను. ఈ
పండుగ నాడు ఏ విధంగానైతే ముఖాలు వికసించి ఉంటాయో ఆ విధంగా ఉండాలి. సో ఆ, ఒక పండుగలాగా ఈ కార్యక్రమాన్ని మనము జరుపుకుందాము. అదేవిధంగా ఈ పాఠశాలకు బుక్స్, అదేవిధంగా dresses, work books, note books ఇవన్నీ కూడా వచ్చిన్నాయి. సో అవన్నీ కూడా ఉచితంగా మీరు రాబోయే పిల్లలకు ఆ, సో మార్గదర్శకంగా ఉండాలి. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ అయ్యే పిల్లలకు మీరు ఆనందంగా చెప్పాలి. ఏమనంటే మాకు గవర్నమెంట్ ఉచిత డ్రెస్సులు ఇస్తుంది, ఉచిత పుస్తకాలు ఇస్తుంది, ఉచిత నోట్బుక్లు ఇస్తుంది, మధ్యాహ్న భోజనం మాకు మంచిగా పెడుతున్నారు. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా మాకు ఉచితంగా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయితే వస్తాయి. మరి మీరు కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళను ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కు రప్పియాలి. సో కాబట్టి వీళ్ళందరినీ ఈ స్కూల్కు రప్పించడానికి ఈ ఇవన్నీ కూడా ఉచితంగా వస్తున్నాయని మీరు ఆ, చె- చెప్పగలిగి ఉండాలి. అదేవిధంగా బడిబాట కార్యక్రమము పది రోజుల కార్యక్రమం ఇది. ఈ పది రోజుల కార్యక్రమంలో రోజు ఒక వినూతన కార్యక్రమాన్ని చేపట్టి విద్యార్థులందరికీ ఆహ్లాదకరంగా ఉండేటట్టు మీరు చేయాలా. సో ఇంతటితో ఈ.